మన భూమిపై జీవం ఉనికిలోకి రావడానికి మూల కారణం నీరు. కానీ ఒక ఎర్రని గ్రహంపై జలధారలు ప్రవహిస్తున్నాయంటే ఎప్పటి నుంచో శాస్త్రవేత్తలను కుదిపివేసిన అంగారకుడి రహస్యాలు ఇప్పుడు ఒక కొత్త మలుపు తిరిగాయి. ఇది నిజంగా నీరా లేదా ఒక మాయామోహమా? ఈ అద్భుతంగా కనిపించిన జల స్తోత్రం వెనుక ఉన్న సత్యమేమిటి? ఇందులోని అద్భుత నిజాలను తెలుసుకోవడానికి మన ప్రయాణం ప్రారంభిద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేసేయండి. Welcome to Saradaga Kasepu. ఈ విషయం గురించి ఎంత తెలిసినా తెలియాల్సింది ఇంకెంతో మిగిలి ఉంటుంది. దాదాపు అంగారక గ్రహం అలాంటి క్యూరియాసిటీనే రేకెత్తిస్తుంది. సాయంకాలపు సంధ్యవేళ పడమటి దిక్కున అస్తమించే సూర్యుని గమనించారా? ఎర్రగా చూడముచ్చటగా ఎంత ముద్దుగా ఉంటాడో కదా. అలాగే మన విశ్వంలోని అంగారక గ్రహం కూడా దాదాపు అదే కలర్లో ఉంటుంది. ఇప్పుడు దాని గురించి మనకెందుకు అనుకోకండి. ఇటీవల యుగాంతం వస్తుందని, గ్రహశకలం భూమిని ఢీకొడుతుందని వార్తల నేపథ్యంలో సోషల్ మీడియాలో అంగారక గ్రహంపై మనుగడ విషయమై డిస్కషన్ నడుస్తుంది. కాగా నిరంతర పరిశోధనలో నిమగ్నమయ్యే స్పేస్ సైంటిస్టులు దీనిపై ఇప్పటికే ఎన్నో పరిశోధనలు జరిపారు. అక్కడ ఒకప్పుడు నీరు ప్రవాహం ఉండేదని, కొన్ని జీవుల పుట్టుక పెరుగుదలకు కారణమై ఉండవచ్చునని 1970లోనే nasa కు చెందిన మెరనర్ 9 వ్యోమనౌక తీసిన ఛాయాచిత్రాల ద్వారా తెలిసింది. దీనిని బట్టే అక్కడ జలధార ఉండేదని వెల్లడైంది. ఇక అప్పటి నుంచి అనేక దేశాలు మార్స్పై జీవజలం మనుగడకు సంబంధించిన రహస్యాలను ఛేదించే పనిలో పడ్డాయి. అక్కడ 450 కోట్ల సంవత్సరాల కిందట నీరు ఉండేదని కూడా పలు ఆధారాలు లభించాయంటున్నారు శాస్త్రవేత్తలు. కొన్ని సంవత్సరాల క్రితం అంతరిక్ష శిలలు ఢీకొన్నాయి. ఫలితంగా అక్కడ బిలాలు ఏర్పడ్డాయి. వీటి కిందే మంచు ఫలకాలు ఉన్నట్లు nasa మరియు చైనా అంతరిక్ష పరిశోధన సంస్థలు పేర్కొన్నాయి. మార్స్పై జలం అసలు ఎప్పుడు ఉండేది? ఏ పరిణామంలో ఉండేది? అందులో జీవజలం ఏమైనా పుట్టిందా? మనుగడ సాగించిందా? ఈ విషయాలపై శాస్త్రవేత్తలకు అవగాహన అంచనాలు ఉన్నప్పటికీ ఖచ్చితంగా చెప్పే పరిస్థితి ఒకప్పుడు ఉండేది కాదు. కానీ 2024 నుంచి దీనికి సమాధానం దొరికింది అంటున్నారు నిపుణులు. చైనా అంతరిక్ష పరిశోధనా సంస్థ CSS అంగారకుడిపైకి పంపిన జురాంగ్ అనే పేరు గల రోవర్ అక్కడి నుంచి పంపించిన ఛాయాచిత్రాలు, పరిశోధనల సమాచారమే ఇందుకు నిదర్శనం అంటున్నారు. జురాంగ్ ప్రకారం అక్కడ ఒకప్పుడు మహాసముద్రం ఉండేది. 450 కోట్ల సంవత్సరాల క్రితం కొన్ని రకాల జీవులు కూడా ఉండేవి. దానివల్ల తీర ప్రాంత అవక్షేపాలు, బీచ్ కూడా ఏర్పడింది. కానీ తర్వాత అవి కనుమరుగైపోయాయి. దాంతోపాటు ఆక్సిజన్ ఆనవాళ్ళు కూడా చెదిరిపోయాయి. ప్రస్తుతం అక్కడ ఉండే వాయువులో హైడ్రోజన్, కార్బన్ మోనాక్సైడ్, హీలియం వంటి జీవజాల మనుగడకు ఉపయోగం లేని వాయువులే ఎక్కువగా ఉన్నాయి. పైగా గురుత్వాకర్షణ శక్తి కూడా లేదు. దీంతో అంగారకుడిపై జీవజాల మనుగడ సాధ్యం కాదంటున్నారు శాస్త్రవేత్తలు. భవిష్యత్ పరిణామాల్లో ఏదైనా పెనుమార్పు జరిగితే 450 కోట్ల సంవత్సరాల నాటి వాతావరణ పరిస్థితులు అక్కడ పునరావృతమైతే మనుషుల మనుగడకు ఛాన్స్ ఉంటుంది. కానీ అలా జరుగుతుందా? దీనిపై మరిన్ని పరిశోధనలు అవసరమంటున్నారు అంతరిక్ష పరిశోధకులు. ఇక భవిష్యత్తు గురించి, mars గురించి తెలుసుకోవాలనుకుంటే nasa ప్రిజర్వెన్స్ రోవర్ మార్స్పై భూగర్భ నీటి ఆనవాళ్లు వెతుకుతుంది. ESA's ExoMars machine 2028లో లాంచ్ కానున్న ఈ మిషన్ mars ఉపరితలం కింద ఉన్న నీటిని గుర్తించేందుకు ప్రత్యేకమైన రాడార్ టెక్నాలజీని ఉపయోగించనుంది. SpaceX Mars colonisation. Elon Musk మార్స్పై నివాసాలు నెలకొల్పేందుకు యత్నిస్తున్నాడు. అందుకోసం నీటి ఉనికి చాలా కీలకం. mars ధృవాల్లో కాలానుగుణంగా మారే మంచు పొరలు కనుగొనబడ్డాయి. కానీ ఒకప్పుడు ద్రవనీరుగా మారాయా అనే ప్రశ్న ఇంకా మనకు ప్రశ్నగానే మిగిలిపోయింది. 3.5 బిలియన్ సంవత్సరాల క్రితం ఈ గ్రహం భూమిలా జలసమృద్ధిగా ఉండేదన్నదానికి ఎటువంటి ఆధారాలైతే లేవు. నీరు ఉంటే జీవం ఉండే అవకాశం ఉంది. మానవులు అంగారకుడిపై నివసించగలరా? అంతరిక్ష నౌకల కోసం ఇక్కడ నీటిని ఇంధనంగా మారుస్తారా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం త్వరలోనే బయటపడుతుంది. mars మిస్టరీ మరింత గాఢమవుతుంది. ఈ అద్భుతమైన అన్వేషణకు సిద్ధమా? అంగారకుడి రహస్యాలు ఛేదించడానికి మీ ప్రయాణం కూడా మొదలుపెట్టండి. అలాగే మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో పోస్ట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you.